జుట్టు రాలడాన్ని నివారించడంలో సహాయపడే ఆహారాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మారుతున్న జీవన శైలి కారణంగా తినడానికి తగినంత సమయం ఉండడం లేదు. ఇదే ఇప్పుడు పోషకాహార లోపాలకు దారితీస్తోంది. ఇది ముఖ్యంగా జుట్టు రాలడానికి కారణమవుతోంది. ఈ సమస్యను ఎదుర్కొని జుట్టు పెరుగుదలను ప్రోత్సహించే కొన్ని ఆహారాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. avocado లు బయోటిన్ యొక్క గొప్ప మూలం. ఇది జుట్టు పెరుగుదలను మరియు బలాన్ని ప్రోత్సహిస్తుంది. వీటిలో విటమిన్ ఏ, డి, ఈ మరియు సి కూడా ఉన్నాయి. ఇవి వెంట్రుకలకు పోషణనిచ్చి జుట్టును మెరిసేలా చేస్తాయి. వంద గ్రాముల పొద్దుతిరుగుడు విత్తనాల్లో దాదాపు పది మైక్రోగ్రాముల బయోటిన్ ఉంటుంది. వీటిలో విటమిన్ ఇ మరియు ఆరోగ్యకరమైన కొవ్వులు కూడా పుష్కలంగా ఉన్నాయి. ఇవి స్కాల్ప్ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. జుట్టు కుదుళ్లను కూడా బలోపేతం చేస్తాయి. గుడ్లు కూడా బయోటిన్ కి గొప్ప మూలము. వీటిలోని ప్రోటీన్లు మరియు ఆరోగ్యకరమైన కొవ్వులు కూడా జుట్టు ఆరోగ్యానికి దోహదం చేస్తాయి. బచ్చలి కూరలో బయోటిన్ సమృద్ధిగా ఉండడమే కాకుండా ఈ ఆకుకూరలు ఐరన్, జింక్ మరియు విటమిన్ ఏ, సి లకు మంచి మూలం. ఇవి తలకు రక్త ప్రసరణను మెరుగుపరిచి జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తాయి. సాల్మన్ చేపలు ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ యొక్క గొప్ప నిధి. ఇది వాపును తగ్గించి జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. జుట్టు ఆరోగ్యాన్ని కాపాడడంలో కూడా సహాయపడుతుంది. ప్రోటీన్, ఐరన్, బయోటిన్ మరియు జింక్ సమృద్ధిగా లభించే పప్పుల్లో ఎర్ర రక్త కణాల ఉత్పత్తికి సహాయపడే ఫోలిక్ యాసిడ్ కూడా ఉంటుంది. ఈ కణాలు స్కాల్ప్ మరియు హెయిర్ ఫోలికల్స్ కు ఆక్సిజన్ ను సరఫరా చేస్తాయి. జుట్టు పెరుగుదలను కూడా ప్రోత్సహిస్తాయి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Happiest Health Telugu YouTube channel ను సబ్స్క్రైబ్ చేసుకోండి.